వదిన, ఆకలి అయితే అన్నం పెట్టవా? ఏమైంది? మా తమ్ముడు అన్నం పెట్టమని ఇటు వచ్చినావు?
పెళ్లికి ముందే చెప్పిన ఈ దరిద్రాన్ని హాస్టల్లో వేయమని. పెళ్ళై 10 ఏళ్ళు కానీ దరిద్రం మాత్రం ఇంకా విడిచిపెడతలేదు.
నేనేం మాట్లాడతానా, నువ్వేం మాట్లాడుతున్నావు?
నేను ఏది మాట్లాడినా మీకు నచ్చదు. ఈ ఇంట్లో మీరు మీ తమ్ముడు ఇద్దరే ఉండండి.
అన్నయ్య, నాకు హాస్టల్లో సీట్ వచ్చింది. మా ఫ్రెండ్స్ అందరు వెళ్తారు, నేను వెళ్తా అన్నయ్య. తమ్ముడు, నా మీద ఒట్టేసి నిజం చెప్పురా, నీకు ఏ హాస్టల్లో సీట్ వచ్చింది? నా గురించి వదిన మీరు గొడవ పడడం చూడలేక సీటు వచ్చిందని అబద్ధం చెప్పిన అన్నయ్య. అయినా అబద్ధం చెప్పవలసిన అవసరం నీకెందుకురా? ఉందన్నయ్య, చిన్నప్పుడే అమ్మ నాన్న దూరం అయ్యారు. నాకు ఊహ తెలిసినప్పటి నుండి చూస్తున్నా. నేను బాగుండడం కోసం నువ్వు కష్టపడి నన్ను చదివించినావు అన్నయ్య. నువ్వు నాకు ఎంతో చేసినావు అన్నయ్య. నేను మాత్రం నీకు ఇప్పటి వరకు ఏం చేయలేదు అన్నయ్య. ఇప్పుడు నా టైం వచ్చింది అన్నయ్య. నేను దూరంగా ఉంటే మీ జీవితం బాగుంటుంది అన్నయ్య. అయినా వదిన అన్న దాంట్లో తప్పేం లేదన్నయ్య. వదిన బంగారం అన్నయ్య. వదినను ఎప్పుడు బాధ పెట్టకన్నయ్య. వెళ్ళొస్తా అన్నయ్య. అన్నయ్య, ఒక్క మాట, నాకు కూడా పెళ్ళయ్యేదాకా మన అమ్మ నాన్నలు బ్రతికుంటే బాగుండన్నయ్య. ఏ బంధమైనా మధ్యలో వదిలేస్తారు. ఒక అమ్మ నాన్నల బంధమే వారు చనిపోయేంత వరకు మనకు తోడుగా ఉంటారు.